Hello everyone, welcome to Learn GK with ANJI. Friends, మనం ఈ బేసిక్ 50 GK టాపిక్స్లో భాగంగా ఈరోజు మనం చెప్పుకునే topic number 8, class number 8. So ఇంతవరకు మనం 7 క్లాసెస్ అనేవి కంప్లీట్ చేసుకున్నాం. సో టోటల్గా 50 టాపిక్స్ని మనం 100 క్లాసులుగా వీడియోలు చేసుకుంటున్నాం. సో ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం మీరు వీడియోస్ చూస్తే మీకు చాలా క్లారిటీ వస్తుంది. ఎందుకంటే మనం ఇండియా మ్యాప్ బేసిక్స్ అనేది ఫస్ట్ టాపిక్ నేర్చుకున్నాం. సో దీన్ని బేస్ చేసుకొని మనం అన్ని మ్యాప్ పాయింటింగ్ ప్రకారం ఈ 100 క్లాసులు అనేది చెప్పుకుంటాం. సో కాబట్టి మీరు ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. So first India map basics, దాని తర్వాత స్టేట్స్ అండ్ క్యాపిటల్స్, దాని తర్వాత మనకి తీరరేఖ అనే టాపిక్ నేర్చుకున్నాం, దాని తర్వాత భారత పొరుగు దేశాలు, తర్వాత భూపరివేష్టిత ప్రాంతాల గురించి, దాని తర్వాత మనకి భారతదేశ సరిహద్దులు, తర్వాత మనకి 7th topic languages. So అధికార భాషలకు సంబంధించి 7th టాపిక్లో మనం చెప్పుకున్నాం. సో ఈ వీడియోలో వచ్చేసరికి మనకి UNESCO heritage sites in India. So మనకి యునెస్కో గుర్తించినటువంటి వారసత్వ కట్టడాలు భారతదేశంలో ఏమేమి ఉన్నాయి, సో ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి, సో ఎప్పటి నుంచి యునెస్కో గుర్తిస్తుంది, అసలు యునెస్కో సంస్థ ఎప్పుడు ఏర్పడింది, సో ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో ఇది వచ్చేసరికి మనకి టాపిక్ నెంబర్ 8, క్లాస్ నెంబర్ 8. అయితే మనం టాపిక్ నెంబర్ 7లో లాంగ్వేజెస్కి సంబంధించి ఇక్కడ మీకు క్వశ్చన్ అడిగాను కదా. సో భారత కరెన్సీ నోటుపై గల భాషల సంఖ్య. సో ఇక్కడ మనకి దీనికి ఆన్సర్ వచ్చేసరికి 17 ఆన్సర్ మనకి. సో ఇక్కడ ఆప్షన్స్ ప్రకారం చూస్తే మనకి 17 ఆప్షన్లో ఇవ్వలేదు కాబట్టి సో దీనికి మనకి 15 అనేది కరెక్ట్ అవుతుంది. ఎందుకంటే మనకి కరెన్సీ నోట్ తీసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ బాక్స్లో మనకి 15 భాషలు ఉంటాయి. సో ఇక్కడ ఉన్నాయి కదా, అస్సామీ, బెంగాలీ, గుజరాతీ, కన్నడ, కాశ్మీరీ, కొంకణి, మలయాళం, మరాఠీ, నేపాలీ, ఒరియా, పంజాబీ, సాంస్క్రిట్, తమిళ్, తెలుగు, ఉర్దూ. సో ఇలా మొత్తం మనకి బ్యాక్ సైడ్ 15 భాషలు ఉంటాయి. అదే మనకి ఫ్రంట్ సైడ్ తీసుకుంటే హిందీ, ఇంగ్లీష్ ఉంటుంది. సో ఇలా మనకి మొత్తం 17 లాంగ్వేజెస్ మనకి భారత కరెన్సీ నోటుపై ఉంటాయి అన్నమాట. సో మనకి 17, 15 రెండు ఆప్షన్లో ఇస్తే మాత్రం 17 పెట్టాలి. 17 లేకుండా 15 ఆప్షన్లో ఉంటే మాత్రం 15 కరెక్ట్ అవుతుంది. సో దీనికి ఆప్షన్స్ ప్రకారం చూస్తే దీనికి ఆన్సర్ వచ్చేసరికి 15. సో మనకి మామూలుగా అయితే భారత కరెన్సీ నోటుపై గల భాషల సంఖ్య అన్నప్పుడు సో ఆన్సర్ అనేది 17 అవుతుంది. సో అయితే మనం ఈ 17 లాంగ్వేజెస్ కూడా ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది మీకు ఇక్కడే ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఒకసారి చూడండి. సో ఇక్కడ మనకి మ్యాప్ పాయింటింగ్ ప్రకారం, అందుకే మీకు ఇక్కడ ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే మీకు చాలా క్లారిటీ వస్తుంది. సో మ్యాప్ పాయింటింగ్లో మనం నేర్చుకున్న ఫస్ట్ పార్ట్ ఏంటి? సో తీరరేఖ. సో తీరరేఖ కలిగిన రాష్ట్రాలు ఎన్ని ఉన్నాయి భారతదేశంలో? 9 రాష్ట్రాలు ఉంటాయి. సో ఆ 9 రాష్ట్రాలు ఏంటి? గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. సో మనకి గుజరాత్ యొక్క అధికార భాష గుజరాతీ అవుతుంది. సో మహారాష్ట్రకి మరాఠీ, సో జనరల్గా అందరికీ తెలిసివి. గోవాకి కొంకణి. అదే మనకి కర్ణాటక తీసుకుంటే కన్నడ, కేరళకి అయితే మలయాళం, తమిళనాడుకి తమిళ్, ఆంధ్రప్రదేశ్కి తెలుగు, ఒడిస్సాకి ఒడియా, వెస్ట్ బెంగాల్కి బెంగాలీ. సో ఇలా మనకి ఆ స్టేట్లోనే మనకి ఈజీగా ఫస్ట్ ఈ 9 రాష్ట్రాలు అందరికీ ఐడియా ఉంటుంది. సో ఇలా పార్ట్స్ వైజ్గా మనం నేర్చుకోగలిగితే సబ్జెక్ట్ అనేది చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే ఇక్కడ మీకు 9 భాషలు ఏంటనేది ఈజీగా చెప్పేసేయచ్చు మ్యాప్ పాయింటింగ్ తెలిస్తే. So Gujarati, Marathi, Konkani, Kannada, Malayalam, Tamil, Telugu, Odia, Bengali. So map pointing నేను చెప్పిన ఆర్డర్ ప్రకారం వస్తేనే ఇది ఈజీగా ఉంటుంది. అంటే ఇక్కడ మనకేంటి 9 లాంగ్వేజెస్ అనేవి అయిపోయినాయి. సో మిగిలింది ఎన్ని? బ్యాక్ సైడ్ 15 భాషలు ఉంటాయని చెప్పాను కదా, అంటే ఇక్కడ మనకి 6 భాషలు మాత్రమే ఇంక నేర్చుకోవాలి. సో ఇక్కడ 6 భాషలు మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే SUN sun అని గుర్తుపెట్టుకోండి, PAK Pakistan అని గుర్తుపెట్టుకోండి. సో జనరల్గా సూర్యుడు మనకి తూర్పు నుంచి పశ్చిమానికి ఉదయిస్తారు కాబట్టి ఫస్ట్ మనకి తూర్పున అన్నప్పుడు అరుణాచల్ ప్రదేశ్. సో అరుణాచల్ ప్రదేశ్లో మొట్టమొదటిసారిగా సూర్యకిరణాలు మనకి భారతదేశంలో పడతాయి. సో దాని తర్వాత మనకి అలా వెళ్తున్నప్పుడు గుజరాత్లో సూర్యుడు అస్తమిస్తాడు. అలా మనకి గుజరాత్ సైడే పాకిస్తాన్ ఉంటుంది కాబట్టి సో మనకి అలా సన్ పాకిస్తాన్ అని గుర్తుపెట్టుకోండి. సన్ అంటే మనకి సంస్కృతం, ఉర్దూ, నేపాలీ, సాంస్క్రిట్, ఉర్దూ, నేపాలీ. PAK అంటే పంజాబీ, అస్సామీ, కాశ్మీరీ. సో ఇలా మనకి 9 + 6 అంటే మనకి 15 భాషలు. సో ఈ 15 భాషలు మనకి కరెన్సీ నోటు పైన బ్యాక్ సైడ్ ఉండే లాంగ్వేజ్ 15 లాంగ్వేజెస్. సో 15 లాంగ్వేజెస్ని మీరు ఈజీగా PAK sun, PAK అంటే పంజాబీ, అస్సామీ, కాశ్మీరీ, SUN sun అంటే సాంస్క్రిట్, ఉర్దూ, నేపాలీ. అవి కాకుండా ఫస్ట్ పార్ట్లో ఉండే గుజరాతీ, మరాఠీ, కొంకణి, కన్నడ, మలయాళం, తమిళ్, తెలుగు, ఒడియా, బెంగాలీ. సో ఇక్కడ మనకి 15 భాషలు వచ్చాయి కదా. సో 15 భాషల్లో ఎక్కడా కూడా మనకి ఇంగ్లీష్ లేదు, అదేవిధంగా హిందీ కూడా లేదు. సో ఇంగ్లీషు హిందీ వచ్చేసరికి మనకి ఫ్రంట్ సైడ్ ఉంటాయి అన్నమాట. సో ఓవరాల్గా కరెన్సీ నోటు పైన ఉన్న భాషలు కాబట్టి ఇలా 15 + 2 మనకి 17 లాంగ్వేజెస్ అని చెప్పాలి. 17 ఆప్షన్ లేనప్పుడు మనకి 15 అవుతుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కరెన్సీ నోటు పైన ఇక్కడ హిందీలో ఉంది, అదేవిధంగా ఇక్కడ 500 రూపీస్ అని ఇంగ్లీష్లో ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా ఉంటుంది. సో 500 రూపీస్ అని ఇంగ్లీష్లో ఉంటుంది, హిందీలో ఉంటుంది. బ్యాక్ సైడ్ మనకి 15 లాంగ్వేజెస్ ఉంటాయి. సో టోటల్గా మనకి కరెన్సీ నోటు పైన ఉండే 17 లాంగ్వేజెస్ని కూడా మనం ఇలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో దీనికి ఇది ఆన్సర్. అయితే నెక్స్ట్ వన్ మనకి ఈ వీడియోలో ఉండే టాపిక్ వచ్చేసరికి యునెస్కో వారసత్వ కట్టడాలు. సో అసలు యునెస్కో అంటే ఏంటి అసలు చూద్దాం. సో ఫస్ట్ మనకి యునెస్కో ఫుల్ ఫామ్ వచ్చేసరికి United Nation Educational Scientific and Cultural Organization. So UNESCO గురించి మనం నేర్చుకునే ముందు సో ఇది యుఎన్ఓ యొక్క స్పెషలైజ్డ్ ఏజెన్సీ. సో యుఎన్ఓ యొక్క అనుబంధ సంస్థ. సో ఐక్యరాజ్య సమితి మనకి ఎప్పుడు ఏర్పడింది? సో యుఎన్ఓ మనకి 1945లో ఏర్పడింది. సో దీనికంటే ముందు అసలుకి ఐక్యరాజ్య సమితి ఎందుకు ఏర్పడింది?
సో మొట్టమొదటి ప్రపంచ యుద్ధం జరిగింది మనకి 1914, 1914 నుంచి 1918 మధ్యలో మనకి ఫస్ట్ వరల్డ్ వార్ జరిగింది. సో దీని తర్వాత మనకి 1919లో లీగ్ ఆఫ్ నేషన్ అనే ఒక ఆర్గనైజేషన్ ఏర్పడింది, నానాజాతి సమితి. సో ఎందుకు ఈ సంస్థను ఏర్పాటు చేశారు అంటే, సో మళ్ళీ రెండో ప్రపంచ యుద్ధం జరగకుండా ఈ ప్రపంచ దేశాల మధ్య ఐక్యమత్యం కోసం, అదేవిధంగా ఏదైనా దేశాల మధ్య వివాదాలు ఏర్పడితే పరిష్కరించడం, సో అన్ని దేశాల యొక్క అభివృద్ధి, శాంతి, సో ఇది చూసుకోవాలి. కానీ నానాజాతి సమితి అనేది మనకి ఫెయిల్ అయింది ఈ విషయాల్లో. సో తర్వాత మళ్ళీ మనకి 1939 to 1945 మధ్యకాలంలో మళ్ళీ సెకండ్ వరల్డ్ వార్ అనేది వచ్చింది. తర్వాత 1945 తర్వాత ఏం చేశారు? సో మళ్ళీ ఇంకొకసారి రెండు పరిణామాలు జరగకుండా, మళ్ళీ మూడో ప్రపంచ యుద్ధం జరగకుండా ఐక్యరాజ్య సమితి ఏర్పాటు చేశారు, యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్. సో ఇది 1945 అక్టోబర్ 24లో ఏర్పడింది. సో మనకి ఈ ఐక్యరాజ్య సమితి మనకి ఏదైతే ఇందాక వరల్డ్ పీస్ అండ్ సెక్యూరిటీలో ఇది సక్సెస్ అయింది. ఎందుకు? మళ్ళీ మూడో ప్రపంచ యుద్ధం జరగలేదు. సో ప్రపంచ దేశాల ఐక్యమత్యం. సో ఐక్యరాజ్య సమితి ఏర్పడ్డప్పుడు 50 దేశాలు మాత్రమే ఇందులో సంతకం చేసినాయి. సో తర్వాత మనకి 193 దేశాలు ఈరోజు ఐక్యరాజ్య సమితిలో ఉన్నాయి. సో చాలా ఏదైతే ప్రాబ్లమ్స్ ఇతర దేశాల మధ్య ఏదైతే వివాదాలు ఉంటే వీటికి చాలా వాటికి సొల్యూషన్ కూడా చూపించింది. సో ఇలా మనకి యుఎన్ఓ అనేది సక్సెస్ అయింది. సో తర్వాత మనకి ఐక్యరాజ్య సమితి ప్రపంచ అభివృద్ధి శాంతి ఐక్యరాజ్య సమితిలో చేతుల్లో ఉంటాయి కాబట్టి సో అన్ని పనులు యుఎన్ఓనే చూసుకోలేదు కదా. అలా దాని కింద మనకి చాలా స్పెషలైజ్డ్ ఏజెన్సీస్ అంటే చాలా డిపార్ట్మెంట్స్ అనేవి పనిచేస్తాయి. అందులో ఒకటే యునెస్కో. సో యునెస్కో ఏర్పడింది కూడా 1945 నవంబర్ 16. సో మనకి యునెస్కో ఫుల్ ఫామ్ వచ్చేసరికి United Nation Educational Scientific and Cultural Organization. So పేరులోనే ఉంది ఎడ్యుకేషన్, విద్య. సో విద్యను అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ప్రపంచవ్యాప్తంగా యునెస్కోదే. వైజ్ఞానికం, సైంటిఫిక్, సో సైన్స్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత కూడా యునెస్కోదే. సంస్కృతి, కల్చరల్, సో ఈ సాంస్కృతికపరమైన వాటిని కాపాడాల్సిన బాధ్యత కూడా మనకి యునెస్కో పైనే ఉంటుంది. సో ఇలా యునెస్కో ఈ రంగాల్లో మనకి పనిచేస్తూ ఉంటుంది. సో ఎప్పుడు యునెస్కో ఏర్పడింది అంటే మనకి 1945 నవంబర్ 16. అదే ఇయర్లో మనకి Food and Agriculture Organization October 24th ఏర్పడింది. So Food and Agriculture Organization October 16. అదే మనకి యుఎన్ఓ అయితే అక్టోబర్ 24, అదే మనకి యునెస్కో అయితే నవంబర్ 16, యునెస్కో అయితే నవంబర్ 16. సో ఇలా మనకి 1945 అన్నప్పుడు ఈ 3 ఆర్గనైజేషన్స్ గుర్తు రావాలి. సో యునెస్కో ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంటుంది? ఫ్రాన్స్ ప్యారిస్లో ఉంటుంది. అదే ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంటుంది? ఇటలీ రోమ్లో ఉంటుంది. అదే ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంటుంది? న్యూయార్క్ అమెరికాలో ఉంటుంది. ఓకేనా? అదే యునెస్కో అయితే ఫ్రాన్స్ ప్యారిస్. సో మనకి ఎన్ని సభ్య దేశాలు ఈ యునెస్కోలో ఉంటాయి అంటే మొత్తం టోటల్గా 194 మెంబర్ కంట్రీస్ యునెస్కోలో ఉన్నాయి. అయితే ప్రపంచవ్యాప్తంగా మనకి ఎప్పటి నుంచి వారసత్వ ప్రదేశాల జాబితాను ప్రకటిస్తుంది?
సో వారసత్వ ప్రదేశాలు అంటే ప్రపంచవ్యాప్తంగా చాలా సాంస్కృతిక కట్టడాలు ఉంటాయి, historical places. So for example మన భారతదేశంలో తాజ్మహల్ ఉంది అంటే, సో తాజ్మహల్ని మనం ఇప్పుడు చూస్తున్నామంటే మనం దాన్ని సంరక్షించుకుంటూ వస్తున్నాం. సో తాజ్మహల్ నిర్మించి సుమారు 550 సంవత్సరాలు పైగా అయినా, సో ఎప్పటికీ మనం తాజ్మహల్ని విజిట్ చేస్తున్నాము అంటే సో దాన్ని మనం సంరక్షించుకుంటూ కాపాడుకుంటూ వస్తున్నాం. ఇలా మనకి ఫస్ట్ మనకి భారతదేశంలో యునెస్కో గుర్తింపు వచ్చిన కట్టడం కూడా తాజ్మహలే. తాజ్మహల్తో పాటు ఇంకొక 3 ప్లేసెస్ ఉన్నాయి. అంటే ఏదైతే మన సంస్కృతి కల్చరల్ మనకి ఏదైతే పురాతన కాలంలో నిర్మించినటువంటి చారిత్రక కట్టడాలు ఇవన్నీ ఉన్నాయో వాటిని సంరక్షించాలి నెక్స్ట్ జనరేషన్ కూడా. సో ఇప్పుడు మనం చూస్తున్నాము అంటే సో మన పూర్వీకులు వాటిని సంరక్షించుకుంటూ వచ్చారు. సో మళ్ళీ మన నెక్స్ట్ జనరేషన్ చూడాలి అంటే మనం వాటిని సంరక్షించాలి. సో ఇలా మన పైన రెస్పాన్సిబిలిటీ పెడితే, నీ మీద నా మీద రెస్పాన్సిబిలిటీ పెడితే మనం వాటిని నాశనం చేసేస్తాం. కాబట్టి సో ఇది మనకి ఇంటర్నేషనల్. సో కల్చరల్ సంస్కృతి అనేది ఏదో ఒక దేశంలోనే రక్షించుకుంటూ పోతే కాదు కదా. సో ప్రపంచవ్యాప్తంగా ఈ కల్చరల్, ఈ సాంస్కృతికపరమైన వాటిని కాపాడాలి అనే ఉద్దేశంతో మనకి యునెస్కో ప్రతి సంవత్సరం WHL world heritage list, ప్రపంచ వారసత్వ జాబితా అనేది రిలీజ్ చేస్తూ ఉంటుంది. సో మనకి యునెస్కోలో వరల్డ్ హెరిటేజ్ కమిటీ ఉంటుంది. సో ఏ చారిత్రక కట్టడాలకి గుర్తింపు ఇవ్వాలి అనేది నిర్ణయించేది మాత్రం ఈ వరల్డ్ హెరిటేజ్ కమిటీ. సో ఇందులో మొత్తం 21 దేశాలకి మెంబర్షిప్ ఉంటుంది. సో ఇందులో మనకు భారతదేశానికి కూడా ఇందులో సభ్యత్వం ఉంది. సో 2025 వరకు మనకి భారతదేశానికి ఈ వరల్డ్ హెరిటేజ్ కమిటీలో మెంబర్షిప్ ఉంటుంది. సో 21 దేశాలకి ఇందులో సభ్యత్వం ఉంది. అయితే మనకి 45వ వరల్డ్ హెరిటేజ్ కమిటీ సదస్సు మనకి 2023లో ఎక్కడ జరిగింది అంటే రియాద్ అనే పట్టణంలో సౌదీ అరేబియాలో జరిగింది. సో ఇందులో భాగంగానే భారతదేశంలో 2 చారిత్రక కట్టడాలకి యునెస్కో గుర్తింపు వచ్చింది. సో నెక్స్ట్ మనకి 2024 ఈ సంవత్సరంలో మనకి ఈ వరల్డ్ హెరిటేజ్ కమిటీ 46వ సమావేశాలు ఎక్కడ జరగబోతున్నాయి అంటే మనకి భారతదేశంలో జరగబోతున్నాయి. సో ఇందులో మనకి 21 దేశాలకి సభ్యత్వం ఉంటుంది. సో ఇలా మనకి ఒక ప్రదేశాన్ని గుర్తించారు అంటే సో వరల్డ్ హెరిటేజ్ కమిటీనే నిర్ణయం తీసుకుంటుంది. ఇలా భారతదేశంలో మొత్తం వారసత్వ కట్టడాలు ఇంతవరకు ఎన్నిటికీ గుర్తింపు వచ్చాయంటే 42 హెరిటేజ్ సైట్స్ అనేవి ఉన్నాయి. సో ఇందులో కూడా మనకి 3 కేటగిరీస్ ఉంటాయి. అందులో ఒకటి యునెస్కో గుర్తించినటువంటి కల్చరల్ సైట్స్, వారసత్వ ప్రదేశాలు అంటే మనం నిర్మించుకున్నవి. అదేవిధంగా యునెస్కో గుర్తించినటువంటి సహజసిద్ధ ప్రదేశాలు 7 ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా న్యాచురల్ సైట్స్ అంటే సహజసిద్ధంగా ఫామ్ అయినాయి. సో నేషనల్ పార్క్స్ కానీ బయోస్ఫియర్ రిజర్వ్స్ కానీ, సో ఇలాంటి వాటికి ఆ సహజసిద్ధ ప్రదేశాలు అనే కేటగిరీలో యునెస్కో గుర్తింపిస్తూ ఉంటుంది. సో అదేవిధంగా మిక్స్డ్ సైట్స్ వచ్చేసరికి ఒకటే ఉంటుంది, అంటే 2 లక్షణాలు ఉంటాయి, natural sites, cultural sites. So ఈ 2 లక్షణాలు ఉండే వాటిని మిశ్రమ ప్రదేశాలుగా గుర్తిస్తారు. సో ఇలా భారతదేశంలో మొత్తం యునెస్కో వారసత్వ కట్టడాలు అంటే మనకి ఈ 42 ప్లేసెస్ గుర్తురావాలి. సో ఈ 42 ప్రాంతాలని మనం ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం.
సో మన క్లాసెస్ వినేటప్పుడు మన బుక్ ముందు పెట్టుకొని సో వీడియోస్ వింటూ ఉండండి. అదేవిధంగా మీరు మ్యాప్స్, ఎంటీ మ్యాప్స్ కూడా ముందు పెట్టుకొని సో నేను ఎలా ప్రాక్టీస్ చేయాలనే చెప్తాను. సో ఎవరు నేర్చుకున్నా ఈ 42 ప్లేసెస్ నేర్చుకుంటారు. సో ఏ బుక్లైనా ఇవే ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనం ఎలా నేర్చుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. వే ఆఫ్ లెర్నింగ్ ఎప్పుడు కూడా చాలా ఇంపార్టెంట్. సో నేను అన్ని టాపిక్స్ మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సో కొన్ని టాపిక్స్ మనం ఎలా నేర్చుకుంటున్నామో మీకు తెలిసిన, సో రిమైనింగ్ టాపిక్స్ మీకు అర్థం కావాలి. సో ప్రతి టాపిక్ నా మీద డిపెండ్ అయి ఉండాలంటే కాదు కదా. అంటే ఇప్పుడు ఒక్కొక్క బుక్లో మనకి ఇయర్స్ వైజ్ ఉంటాయి. సో 1983 నుంచి యునెస్కో గుర్తింపిస్తున్నారు కదా భారతదేశంలో, ప్రపంచవ్యాప్తంగా అయితే 1975 నుంచి, భారతదేశంలో అయితే 1983 నుంచి. సో ఇప్పుడు 1983 నుంచి 2023 వరకు ఏ ఏ ప్రాంతాలకు యునెస్కో గుర్తింపు వచ్చిందనేది మీకు వికీపీడియా, సో అంటే ఇయర్స్ వైజ్ ఇస్తారనమాట. సో 1983లో ఏమున్నాయి, 1984లో, 1985లో, ఇలా ఇయర్స్ వైజ్ నేర్చుకుంటే ఈ టాపిక్ నేర్చుకోలేము. సో అదేవిధంగా మ్యాప్ పాయింటింగ్ ప్రకారం స్టేట్స్ వైజ్ యునెస్కో వారసత్వ కట్టడాలు ఏమేమి ఉన్నాయి అనేది చూసుకున్నా కానీ ఈ టాపిక్ మనకి గుర్తుండదు. ఏ టాపిక్ ఏ ప్యాటర్న్లో ఎలా చదవాలి అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. సో ఈ టాపిక్ మ్యాప్ పాయింటింగ్లో నేర్చుకోకూడదు, ఇయర్స్ వైజ్ కూడా నేర్చుకోకూడదు. సో దీన్ని మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి మీకు ఇక్కడ ఒక టెక్నిక్ ఏంటంటే, సో మనందరికీ కూడా 1 2 3 తెలుసు. సో ఇక్కడ మీరు ఇక్కడ 1 2 3 4 5 6 7 8 9 10. సో నేను ఇక్కడ 10 నెంబర్స్ వేసా. ఇందులో మనకి 3 తర్వాత మనకి సో మళ్ళీ 3 యాడ్ చేస్తే 3 రోజులు 6, 3 3 9. సో 6 అనేది లేదు, 9 అనేది లేదు. అంటే ఈ ప్లేస్లో మనకి ఇక్కడ ఏం చేస్తారంటే మళ్ళీ ఇక్కడ 2 సార్లు 1 వేయండి. సో ఇక్కడ అదే కదా ఉంది. సో 1 వచ్చేసరికి 3 టైమ్స్ వచ్చింది, 2 3 4 5 6 లేదు, మళ్ళీ 7 8 ఉంది, 10 ఉంది. అంటే ఇక్కడ మనకి 42 కట్టడాలు ఏవైతే ఉన్నాయో సో ఇందులో మనకి మొఘల్ సామ్రాజ్యంలో యునెస్కో గుర్తించినటువంటి మిశ్రమ ప్రదేశం ఒకటి ఉంది, ఢిల్లీ సామ్రాజ్యంలో కట్టడం ఒకటి ఉంది, తర్వాత మనకి గుప్తుల సామ్రాజ్యంలో నిర్మించిన కట్టడం ఒకటి ఉంది, తర్వాత యునెస్కో గుర్తించినటువంటి భారతీయ రైల్వేలు 2 ఉన్నాయి. తర్వాత అదే మొత్తం 42 ప్రాంతాల్లో నగరాలు అంటే మనకి మొత్తం 3 వస్తాయి. అదే మనకి కేవ్స్ గుహలు అంటే మనకి 4 వస్తాయి. అదే మొఘల్ సామ్రాజ్యంలో నిర్మించిన కట్టడాలు అన్నప్పుడు 5. అదే మనకి న్యాచురల్ సైట్స్ అని చెప్పాను కదా, సహజ సిద్ధ ప్రదేశాలు అన్నప్పుడు ఈ 7 గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇతర ముఖ్యమైన ప్రదేశాలు, సో అన్నీ ఇలా కేటగిరీస్ వైజ్గా మనం డివైడ్ చేసిన తర్వాత సో ఏవైతే ఇంకా ఇంపార్టెంట్ సైట్స్ అంటే ఏ కేటగిరీలో రావు ఇవి, సో ఇలాంటివి మనం 8 అని గుర్తుపెట్టుకోవాలి. సో తర్వాత మనకి టెంపుల్స్ అన్నప్పుడు 10 గుర్తుపెట్టుకోవాలి. సో ఇలా నెంబర్స్ అనేవి మనమే కేటగిరీస్ వైజ్గా 42ని అబ్జర్వ్ చేసి మనం డివైడ్ చేసిన పార్ట్స్ ఇవి. ఇలా నేర్చుకోవటం వల్ల మీరు చాలా ఈజీగా 42ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు.
సో ఇప్పుడు మనం ఈ పార్ట్లో మనం ఏం నేర్చుకోబోతున్నామంటే, సో యునెస్కో గుర్తించినటువంటి సహజ సిద్ధ ప్రదేశాలు 7 ఏమున్నాయి, మిశ్రమ ప్రదేశాలు 1 ఏముంది అనేది ఈ వీడియోలో చూద్దాం. సో దీని తర్వాత మనం ఏవైతే కల్చరల్ సైట్స్ 34 అని చెప్పాను కదా, సో ఈ 34ని నేను ఏదైతే టెంపుల్స్ ఎన్ని ఉన్నాయి, కేవ్స్ ఎన్ని ఉన్నాయి, సిటీస్ ఏమేమి ఉన్నాయి, సో ఇక్కడ ఇవన్నీ నేర్చుకుంటాం. సో ఢిల్లీ సామ్రాజ్యంలో ఏముంది, గుప్తుల సామ్రాజ్యంలో ఏముంది, సో ఇండియన్ రైల్వేస్కి వేటి వేటి గుర్తింపు వచ్చింది, సో నగరాలు ఏమొస్తాయి, కేవ్స్ ఏమేమి వస్తాయి, మొఘల్ సామ్రాజ్యం, దాని తర్వాత ఇతర ముఖ్యమైన ప్రదేశాలు, టెంపుల్స్. సో ఇవన్నీ కూడా నేను సెకండ్ పార్ట్లో ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్తాను. అయితే మనకి ఇక్కడ వచ్చేసరికి న్యాచురల్ సైట్స్ సహజ సిద్ధ ప్రదేశాలు 7, మిశ్రమ ప్రదేశం 1. సో దీని గురించి మాత్రమే ఈ వీడియోలో చూసుకుందాం. అయితే దానికంటే ముందు సో ఏ ప్రాంతాలకి మొట్టమొదటిసారిగా యునెస్కో గుర్తింపు వచ్చింది, సో చిట్ట చివరిసారిగా యునెస్కో గుర్తించినటువంటి 4 ప్రాంతాలు ఏంటి, సో ఇలా చూసుకోవాలి. ఎందుకంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో మ్యాచ్ ఆఫ్ the following అడిగినా సో అసలు ఫస్ట్ ఏంటి లాస్ట్ ఏంటి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఫస్ట్ మనకి 1983. సో ప్రపంచవ్యాప్తంగా మనకి 1975 నుంచి యునెస్కో గుర్తింపు ఇస్తున్నారు. కానీ భారతదేశంలో మాత్రం మొట్టమొదటిసారిగా యునెస్కో గుర్తింపు వచ్చింది 1983. So general knowledge point of వ్యూలో ఎప్పుడూ కూడా తెలియని వాటిని తెలిసిన వాటికి లింక్ చేసుకుంటూ ఉండాలి. సో భారతదేశంలో క్రికెట్ వరల్డ్ కప్ అసలు స్టార్ట్ అయింది మనకి 1975 నుంచి. So first time India cup వచ్చింది మాత్రం 1983లో. సో మనకి ఇక్కడ క్రికెట్ వరల్డ్ కప్ స్టార్ట్ అయింది ఎప్పుడు? 1975. సో ఇంతవరకు 2 టైమ్స్ మాత్రమే ఇండియా కప్ వచ్చింది. First one 1983, second one 2011. అదే 1983లో మనకి భారతదేశంలో ఈ వారసత్వ కట్టడాలకి గుర్తింపు వచ్చింది. సో 4 ప్రాంతాలకి ఒకేసారి గుర్తింపు ఇచ్చారు. సో 4 ప్రాంతాలు ఏంటంటే అజంతా గుహలు, ఎల్లోరా గుహలు, ఆగ్రా కోట, తాజ్మహల్. ఈ 4 ప్రాంతాలకి మనకి 1983లో యునెస్కో గుర్తింపు వచ్చింది. సో మనకి ఇక్కడ నేను ఇక్కడ మీకు అడిగే క్వశ్చన్ ఏంటంటే, సో 20 రూపాయల కరెన్సీ నోటు పైన ఏ సింబల్ ఉంటుంది అనేది మీరు ఇప్పుడు మెసేజ్ చేయండి. సో ఇప్పుడు ఎవరైతే వీడియో చూస్తున్నారో ఈ వీడియో పాస్ చేసేసి సో 20 రూపీస్ కరెన్సీ నోటు పైన, సో మన భారత కరెన్సీ నోట్స్ పైన ప్రతి కరెన్సీ నోటు పైన ఉండే చారిత్రక కట్టడం ఏదైతే ఉంటుందో సో వీటన్నిటికీ కూడా యునెస్కో గుర్తింపు ఉంది. సో 10 రూపీస్ కావచ్చు, 20 రూపీస్ కావచ్చు, 50 rupees, 100 rupees, 200 rupees, 500 rupees. So 2000 rupees currency note పైన ఉండే సింబల్ మంగళయాన్. సో ఇది ఒక ఉపగ్రహం. సో మార్స్ అంగారక గ్రహం మీదకి మనం ఆ ఉపగ్రహాన్ని పంపించాం. సో అదే మనకి దానికి గుర్తుగా మనం 2000 రూపీస్ కరెన్సీ నోటు పైన ముద్రించాం. సో 2000 రూపీస్ కరెన్సీ నోటు కాకుండా ఏవైతే 10, 20 rupees, 50 rupees, 100 rupees, 200 rupees, 500 rupees, so ఈ కరెన్సీ నోట్స్ ఉన్నాయి కదా, 6 కరెన్సీ నోట్స్ ఉన్నాయి కదా, సో దీనిపైన ఒక్కొక్క ఇమేజ్ ఉంటుంది. ఈ ఇమేజ్కి మనకి యునెస్కో గుర్తింపు ఉంది. సో మనం రెగ్యులర్గా కరెన్సీ నోట్స్ చూస్తుంటాం, కానీ వాటిపైన ఏముంటి అనేది మనం ఎప్పుడు పట్టించుకోం. అదే డబ్బులు మీరు ఇన్స్టిట్యూట్లో కట్టి మళ్ళీ వాటిపైన ఏముంటి అనేది క్లాస్లో కూర్చొని నేర్చుకుంటారు. సో ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే జనరల్ నాలెడ్జ్ అనేది మీరు ఎప్పుడు సబ్జెక్టుగా చూడొద్దు. సో అంటే మన సరౌండింగ్స్లోనే ఉంటుంది. సో ఇక్కడ నేను మీకు అడిగిన క్వశ్చన్ ఏంటి, 20 రూపీస్ కరెన్సీ నోటు పైన ఈ 4 ప్లేసెస్లో ఒకటి ఉంటుంది. సో అజంతా గుహలు, ఎల్లోరా గుహలు, ఆగ్రా కోట, తాజ్మహల్. సో ఈ 4 ప్లేసెస్లో మనకి 20 రూపీస్ కరెన్సీ నోటు పైన ఏ సింబల్ ఉంటుంది అనేది మీరు కామెంట్ చేయండి.
సో నెక్స్ట్ మనకి సో రీసెంట్గా గుర్తింపు ఇచ్చినవి 2021లో 2 ప్రాంతాలకు యునెస్కో గుర్తింపు వచ్చింది. 2023లో మళ్ళీ 2 ప్రాంతాలకు యునెస్కో గుర్తింపు వచ్చింది. సో అందులో మనకి 39th heritage site వచ్చేసరికి రామప్ప దేవాలయం. సో ఇది మనకి తెలంగాణ జిల్లాలో వరంగల్ దగ్గర ములుగు డిస్టిక్లో ఉంటుంది, పాలంపేట గ్రామంలో ఉంటుంది. సో తర్వాత మనకి ధోలావీరా సిటీ వచ్చేసరికి గుజరాత్. సో ఇది మనకి సింధు నాగరికత కాలం నాటి నగరం ఇది. సో ఈ రెండు ప్రాంతాలకి మనకి 2021లో యునెస్కో గుర్తింపు వచ్చింది. సో రామప్ప దేవాలయం తెలంగాణ, ధోలావీరా సిటీ గుజరాత్. సో రీసెంట్గా మనకి శాంతినికేతన్ వెస్ట్ బెంగాల్ 2023లో 41వ హెరిటేజ్ సైట్గా గుర్తింపు వచ్చింది. అదే 42వ హెరిటేజ్ సైట్ వచ్చేసరికి హొయసల కట్టడాలు. సో ఈ హొయసల దేవాలయాలు ఏవైతే ఉన్నాయో కర్ణాటకలో ఉంటాయి. సో వీటికి కూడా మనకి 2023లో యునెస్కో గుర్తింపు వచ్చింది. సో వీటి గురించి మళ్ళీ నేను డీటెయిల్డ్గా ఏవైతే హెరిటేజ్ సైట్స్ అన్నీ ఉన్నాయో సో వాటి గురించి మళ్ళీ మనం నెక్స్ట్ ఇవేవైతే బేసిక్ 50 టాపిక్స్ అయిపోయాక మనం నేర్చుకున్నాం. సో ఈ వీడియోస్లో మనం అసలుకి ఏమేం ప్లేసెస్ ఉన్నాయో చూసుకుంటే వాటి గురించి ఏ కాలంలో నిర్మించారో, ఎవరు నిర్మించారో, సో వాటి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది మనం డీటెయిల్డ్గా ఒక్కొక్కటి తర్వాత చూసుకోవచ్చు. సో ఇక్కడ మీరు ఫస్ట్ 4 గుర్తుపెట్టుకోండి, లాస్ట్ ఉండే 4 గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ 4 అయితే అజంతా గుహలు, ఎల్లోరా గుహలు, ఆగ్రా కోట, తాజ్మహల్. చిట్ట చివరిసారిగా మనకి రామప్ప దేవాలయం 2021 39th, 40 వచ్చేసరికి ధోలావీరా సిటీ. సో 41st వచ్చేసరికి శాంతినికేతన్ వెస్ట్ బెంగాల్ మనకి రవీంద్రనాథ్ ఠాగూర్ నిర్మించారు. తర్వాత 42వ ప్లేస్ వచ్చేసరికి హొయసల దేవాలయాలు కర్ణాటకలో ఉంటాయి. సో ఇది మనకి 2023. సో దీని తర్వాత మనం ఇక్కడ నేర్చుకునేవి 42లో 8. సో ఏవైతే మనకి 7 ఆ యునెస్కో గుర్తింపు ఇచ్చినటువంటి సహజ సిద్ధ ప్రదేశాలు ఏమున్నాయి, దాని తర్వాత మిశ్రమ ప్రదేశం ఏముంది. సో ఇక్కడ నేను ఏదైతే పార్ట్స్ 1 to 10 చెప్పాను కదా, సో ఇవన్నీ మీరు యాడ్ చేస్తే మీకు మళ్ళీ 42 వస్తాయి. సో టోటల్ 42 ప్లేసెస్ని ఇలా 1 అన్నప్పుడు ఢిల్లీ సామ్రాజ్యం, గుప్తుల సామ్రాజ్యం, మిశ్రమ ప్రదేశం గుర్తు రావాలి. 2 అంటే భారతీయ రైల్వేలు గుర్తు రావాలి. 3 అంటే నగరాలు గుర్తు రావాలి. 4 అంటే గుహలు, కేవ్స్ అనేవి గుర్తు రావాలి. 5 అంటే మొఘల్ సామ్రాజ్యం గుర్తుపెట్టుకోవాలి. 7 అంటే మనకి న్యాచురల్ సైట్స్, సహజ సిద్ధ ప్రదేశాలు గుర్తు రావాలి. 8 అంటే మనకి ఇతర ముఖ్యమైన ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా 8 గుర్తు రావాలి. సో 10 అంటే మనకి టెంపుల్స్ గుర్తు రావాలి. సో అయితే ఇక్కడ మనకి ఏవైతే ఇక్కడ న్యాచురల్ సైట్స్, సహజ సిద్ధ ప్రదేశాలు ఉన్నాయో సో వీటిని ఇక్కడ మ్యాప్ పాయింటింగ్ ప్రకారం నేర్చుకుంటాం. సో మొత్తం UNESCO heritage sites map pointing ప్రకారం నేర్చుకొని ఆ స్టేట్స్ ప్రకారం మీరు డివైడ్ చేసుకుంటూ వస్తే అలా ఎప్పటికీ గుర్తుండవు. ఏ టాపిక్ ఎప్పుడు ఎక్కడ ఎలా చదవాలో తెలియాలి. సో మనకి ఇక్కడ మీకు స్టేట్స్ ప్రకారం చూసుకుంటే ఏవైతే 42 హెరిటేజ్ సైట్స్ ఉన్నాయో మొత్తం మనకి 16 రాష్ట్రాలు 2 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉంటాయి. అంటే మనకి ఇండియాలో 28 రాష్ట్రాలు ఉన్నప్పటికీ సో 16 రాష్ట్రాల్లో ఉండే ఏవైతే కల్చర్ చారిత్రక కట్టడాలు ఉన్నాయో వాటికి మాత్రమే యునెస్కో గుర్తింపు ఉంది. అంటే 16 రాష్ట్రాలు వస్తే 2 కేంద్రపాలిత ప్రాంతాలు వస్తే ఆ 2 కేంద్రపాలిత ప్రాంతాలే ఢిల్లీ, చండీగఢ్. సో మీకు ఇంత క్లారిటీ ఉన్నప్పుడు మాత్రమే సబ్జెక్ట్ పైన కమాండ్ వస్తుంది.
సో ఈ వే ఆఫ్ లెర్నింగ్ ఎలా నేర్చుకోవాలో తెలియనప్పుడు ఇయర్స్ వైజ్ నేర్చుకుంటాం. సో జనరల్ నాలెడ్జ్ అనేది మెమొరీ బేస్డ్ ఎక్కువ ఉంటుంది, అర్థం చేసుకునేదే కంటే కూడా గుర్తుపెట్టుకునేదే ఎక్కువ ఉంటుంది. సో మనకి ఇక్కడ చదివేటప్పుడు అర్థమవుతుంది కదా అని చెప్పి అనే భ్రమలో మీరు ఉండకూడదు. అంటే ఇక్కడ మనం చదివింది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ 42 హెరిటేజ్ సైట్స్ని జనరల్గా మీరు ఏదైనా ఒక బుక్ తీసుకొని చూస్తూ ఉన్నప్పుడు సో మీరు ఏం చదువుతున్నారు ఏంటనేది మీకు క్లారిటీ వస్తుంది. యునెస్కో అంటే ఏంటి, ఎందుకు గుర్తింపిస్తుంది, మీరు ఏం చదువుతున్నారో ఐడియా వస్తుంది. కానీ ఆ 42 హెరిటేజ్ సైట్స్ మీకు గుర్తున్నప్పుడు మాత్రమే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలరు. అంటే ఇక్కడ అర్థం చేసుకోవడం కంటే కూడా గుర్తుపెట్టుకోవడమే చాలా ఇంపార్టెంట్. సో రెండింటికి చాలా తేడా ఉంది. అయితే ఇక్కడ మనకి ఈ సహజ సిద్ధ ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో వీటిని మనం మ్యాప్ పాయింటింగ్ ప్రకారం చూసుకుంటే ఫస్ట్ పార్ట్లో గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్లో మనకి ఇక్కడ ఓన్లీ వెస్ట్ బెంగాల్లో మాత్రమే ఉంటాయి. సెకండ్ పార్ట్ తీసుకుంటే అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాంలో మనకి ఓన్లీ అతిపెద్ద రాష్ట్రమైనటువంటి అస్సాంలో మాత్రమే ఈ న్యాచురల్ సైట్స్ అనేవి ఉంటాయి. సో మీరు ఎవరైతే video first India map basics చూడకుండా ఈ వీడియో చూడొద్దు. సో థర్డ్ పార్ట్ తీసుకుంటే మనకి ఇక్కడ రాజస్థాన్ వస్తుంది, హిమాచల్ ప్రదేశ్ వస్తుంది, ఉత్తరాఖండ్ వస్తుంది, సిక్కిం వస్తుంది. సో టోటల్గా మనం ఇక్కడ సహజసిద్ధ ప్రదేశాలు 7, మిశ్రమ ప్రదేశాలు మొత్తం కలిపి మనం ఇక్కడ మ్యాప్ పాయింటింగ్లో చూసుకుంటాం. అంటే ఇక్కడ మనకి ఫోర్త్ పార్ట్ లేదు, ఫస్ట్ పార్ట్లో ఓన్లీ వెస్ట్ బెంగాల్ అని చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు, ఇమాజినేషన్తో గుర్తుపెట్టుకోవచ్చు. సో వెస్ట్ బెంగాల్లో వచ్చేసరికి మనకి సుందర్బన్ జాతీయ పార్క్ ఉంది, sorry Sundarban national park West Bengal. So ఇది మనకి వెస్ట్ బెంగాల్ అంటే ఫస్ట్ పార్ట్లో ఉండేది అయిపోయింది. సెకండ్ పార్ట్ తీసుకుంటే మనకి Kaziranga Manas, Kaziranga national park, Manas national park Assam. So ఇది మనకి second part. So second part కూడా అయిపోయింది. సో థర్డ్ పార్ట్ వస్తే మనకి ఏవైతే ఇక్కడ రాజస్థాన్ ఉంది, హిమాచల్ ప్రదేశ్ ఉంది, ఉత్తరాఖండ్ ఉంది, సిక్కిం ఉంది. సో మనకి రాజస్థాన్లో వచ్చేసరికి కియోలాడియో నేషనల్ పార్క్ రాజస్థాన్లో, ఉత్తరాఖండ్లో హిమాచల్ ప్రదేశ్లో గ్రేట్ హిమాలయన్ నేషనల్ పార్క్, ఉత్తరాఖండ్ వచ్చేసరికి Nanda Devi valley of flowers national park. So దీని తర్వాత మనకి వెస్ట్రన్ ఘాట్స్ ఏవైతే మనకి గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు. సో ఈ 6 రాష్ట్రాల్లో మనకి 1600 కిలోమీటర్ల పొడవున ఈ ఏవైతే ఈ పర్వతాలు, ఈ పర్వత శ్రేణులు ఏవైతే ఉన్నాయో వీటిని మనం పశ్చిమ కనుమలు అని పిలుస్తాం. సో ఈ పశ్చిమ కనుమలకి కూడా మనకి 2012లో యునెస్కో గుర్తింపు ఇచ్చింది. అంటే మనకి భారతదేశంలో ఎక్కువ జీవ వైవిధ్యం ఉండే ప్రాంతం ఏంటంటే మనకి ఈ వెస్ట్రన్ ఘాట్స్ అనే ప్రాంతం. సో ఈ బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యాన్ని మనం సంరక్షించుకోవాలి. సో మన మనుగడలో అది కూడా ఒక భాగం కాబట్టి దాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి సో దీనికి మనకి 2012లో యునెస్కో గుర్తింపు వచ్చింది ఈ వెస్ట్రన్ ఘాట్స్కి. సో ఈ పర్వత శ్రేణులు వెస్ట్రన్ ఘాట్స్ అంటే ఈ పర్వత శ్రేణులు మనకి 1600 కిలోమీటర్ల పొడవున ఉంటే మనకి 6 రాష్ట్రాల్లో గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో విస్తరించి ఉంటాయి. సో మనకి దీని గురించి క్లారిటీగా మౌంటైన్స్ అనే టాపిక్లో నేర్చుకుంటాం. సో ఇలా మనకి మ్యాప్ పాయింటింగ్ చూసినప్పుడు మనకి ఇక్కడ వెస్టర్న్ ఘాట్స్ తెలియాలి, వెస్ట్ బెంగాల్లో ఉన్న సుందర్బన్ నేషనల్ పార్క్ తెలియాలి, అస్సాంలో ఉండే మానస్ కజిరంగా నేషనల్ పార్క్, తర్వాత రాజస్థాన్లో కియోలాడియో నేషనల్ పార్క్, హిమాచల్ ప్రదేశ్లో గ్రేట్ హిమాలయన్ నేషనల్ పార్క్, దీని తర్వాత మనకి ఇక్కడ Nanda Devi valley of flowers national పార్క్కి మనకి యునెస్కో గుర్తింపు అనేది ఉంది. అంటే ఇక్కడ మిశ్రమ ప్రదేశం అన్నప్పుడు కాంచనగంగా నేషనల్ పార్క్ గుర్తుపెట్టుకోవాలి. న్యాచురల్ సైట్స్ సహజ సిద్ధ ప్రదేశాలు అన్నప్పుడు ఈ 7 ప్లేసెస్ గుర్తుపెట్టుకోవాలి. సో ఇయర్స్ అనేవి తర్వాత ఎప్పుడైనా నేర్చుకోవచ్చు. మనకి ఇయర్స్ కంటే కూడా ఫస్ట్ లాస్ట్ ఇయర్స్ గుర్తుపెట్టుకొని అన్ని సంవత్సరాలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇయర్స్ అనేవి మనం లింకింగ్లో కూడా నేర్చుకోవచ్చు. ఫస్ట్ అసలుకి ప్లేసెస్ ఏమున్నాయని చూస్తే మీకు ఒక కన్ఫ్యూజన్ లేకుండా సో క్లారిటీ వస్తుంది. సో ఇది మనకి ఫస్ట్ పార్ట్లో ఏవైతే మనం మిశ్రమ ప్రదేశాలు నేర్చుకున్నామో సహజ సిద్ధ ప్రదేశాలు అంటే 8 ప్లేసెస్ అయిపోయినాయి. అంటే 42లో మీకు ఇక్కడ నేను 8 ప్లేసెస్ గురించి చెప్పాను. సో ఫస్ట్ ఏంటి లాస్ట్ ఏంటి అనేది కూడా చెప్పాను. ఫస్ట్ ఏం వస్తాయి? అజంతా గుహలు, ఎల్లోరా గుహలు, ఆగ్రా కోట, తాజ్మహల్. చిట్ట చివరిసారిగా ఫోర్త్లో మనకి 39th Ramappa temple, 40 Dholavira, 41 Shantiniketan, 42 వచ్చేసరికి హొయసల దేవాలయాలు కర్ణాటకలో ఉంటాయి. అయితే నేను ఇక్కడ మీకు అడిగే క్వశ్చన్ ఏంటంటే, సో ఇవన్నీ మనకి సహజ సిద్ధ ప్రదేశాలు. సో ఇక్కడ మనకి క్రింది వాటిలో యునెస్కో గుర్తించని సహజ సిద్ధ ప్రదేశం ఏంటి? So Manas national park, Sundarban national park, great Himalayan national park, Rajiv Gandhi national park. So ఈ క్వశ్చన్కి ప్రతి ఒక్కరు కామెంట్లో ఆన్సర్ చేయండి. సో నేను వీడియోస్ తొందరగా కంప్లీట్ చేయాలంటే మీరు యాక్టివ్గా ఉండాలి. సో మీరు ఎంతమంది వీడియోస్ చూసి మీరు కామెంట్ చేస్తున్నారంటే వీడియోని ఫాలో అవుతున్నట్టే. సో ఎంతమంది కామెంట్ చేస్తే అంతమంది మాత్రమే వీడియోస్ చూస్తున్నారని అర్థం. సో మీకు ఉపయోగపడినప్పుడు మనం ఇంత కష్టపడి వీడియోస్ చేయాల్సిన అవసరం లేదు. సో అందరికీ ఉపయోగపడుతుంది. చాలామంది బేసిక్స్ లేకుండా వే ఆఫ్ లెర్నింగ్ ఎలా నేర్చుకోవాలో తెలియకుండా చదివేస్తూ ఉన్నారు. సో వాళ్ళ కోసం నేను ఈ వీడియోస్ చేస్తున్నా కాబట్టి సో ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో కంపల్సరీ నేను అడిగిన ప్రతి క్వశ్చన్కి మీరు కామెంట్ చేస్తూ ఒక ఆర్డర్ ప్రకారం దాన్ని మీరు చూస్తే మాత్రం మీకు 100% క్లారిటీ వస్తుంది. అసలు మనకి అసలు యునెస్కో గుర్తించడం వల్ల ఏంటి ఉపయోగం అంటే, సో ఒక ప్రదేశాన్ని యునెస్కో గుర్తించింది అంటే దానికి ఒక అంతర్జాతీయ గుర్తింపు అనేది వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి రామప్ప దేవాలయానికి యునెస్కో గుర్తింపు వచ్చింది అనుకోండి. సో తెలంగాణలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకే ఒక హెరిటేజ్ సైట్ అది రామప్ప దేవాలయం అనేది. సో దానికి అంతర్జాతీయ స్థాయి గుర్తింపు ఇచ్చారు అన్నప్పుడు సో దేశ విదేశాల నుంచి కూడా మనకి దాన్ని సందర్శించడానికి చాలామంది అక్కడికి వస్తారు. సో ఒకవేళ అది శిథిలా వ్యవస్థలో కానీ ఉంటే దాన్ని సంరక్షించడం కోసం యునెస్కో ప్రత్యేకంగా కొన్ని నిధులు కూడా కేటాయిస్తుంది. అక్కడ చుట్టుపక్కల ఉండే ప్రాంతం కూడా టూరిజంగా డెవలప్ అవుతుంది. సో దాన్ని బేస్ చేసుకొని పరోక్షంగా అక్కడ చాలా ఇన్కమ్ అనేది మనకి జనరేట్ అవుతూ ఉంటుంది. సో ఇలా మనకి యునెస్కో గుర్తించడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. సో ఇది ఇప్పుడు మనం సెకండ్ పార్ట్లో యునెస్కో ఏదైతే ఉందో క్లాస్ నెంబర్ 9లో సో రిమైనింగ్ హెరిటేజ్ సైట్స్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ మనం డిస్కస్ చేసుకుందాం. అయితే ఈ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయండి. సో ఇంకా ఎవరి దగ్గర నా బుక్ లేకపోతే సో మనకి అమెజాన్ ఫ్లిప్కార్ట్ లింక్స్ మనకి డైరెక్ట్గా అమెజాన్ ఫ్లిప్కార్ట్లో బుక్స్ ఆర్డర్ చేస్తే మీకు డైరెక్ట్గా వచ్చేస్తాయి. సో దీని లింక్స్ మనకి డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఇంకా ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు. సో మన బుక్లో మ్యాప్ పాయింటింగ్ ఉంటుంది కంప్లీట్గా, ఇన్ఫోగ్రాఫిక్స్ ఉంటుంది, బుక్ అనేది మనకి 288 పేజెసే ఉంటుంది. సో ఉన్న జనరల్ నాలెడ్జ్ అన్ని పుస్తకాల్లో మందే తక్కువగా ఉండే పుస్తకం, తక్కువ పేజెస్ ఉంటుంది. అంటే ఇక్కడ నా పాయింట్ ఆఫ్ ఏంటంటే ఎక్కువ పేజెస్ ఇవ్వటం, వికీపీడియా ఇవ్వటం ఇంపార్టెంట్ కాదు ఇక్కడ. సో వే ఆఫ్ లెర్నింగ్, ఒక టాపిక్ని ఎలా నేర్చుకోవచ్చు, సో సింపుల్గా మనం చదివేలాగా ఎలా ఉంటుంది అనేది ఇక్కడ ఇన్ఫోగ్రాఫిక్స్లో సింపుల్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా ఇచ్చాను. ఇప్పుడు యునెస్కో టాపిక్కే తీసుకుంటే మన బుక్లో ఎలా ఉంటుందంటే, సో ఎలా ఉంటుంది యునెస్కో అనే టాపిక్ అంటే కంప్లీట్ ఇమేజెస్ ఉండి ఎలా అంటే ఇయర్స్ వైజ్ 1983 to 2023 ఇలా కాకుండా, సో మీకు చదవటానికి ఈజీగా ఉండేలాగా, అంటే ఎవరిచ్చినా అలాగే ఇస్తారు, ఏ బుక్లో ఇచ్చినా ఈ 42 ప్లేసెస్ ఇస్తారు. కాకపోతే ప్యాటర్న్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇయర్స్ వైజ్ కాకుండా ఇక్కడ మీకు ఇన్ఫోగ్రాఫిక్స్ మల్టీ కలర్లో చదవటానికి ఈజీగా ఉండేలాగా బుక్లో ఉంటుంది. సో ఎవరికైనా కావాలి అంటే సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, అమెజాన్ ఫ్లిప్కార్ట్ లింక్స్, సో డైరెక్ట్గా మీరు తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం పార్ట్ 2లో చూద్దాం.